కరీంనగర్ జిల్లా హుజురాబాద్ లో జరగబోయే వినాయక నిమజ్జనం ఏర్పాట్లను జిల్లా సిపి గౌస్ ఆలం సందర్శించారు. ఈ సందర్భంగా నిమజ్జనం జరుగుతున్న ఏర్పాట్లను ఆయన అధికారులను అడిగి తెలుసుకున్నారు. భక్తులకు నిమజ్జనం చేసే వినాయక మండపాల బాధ్యులకు ఎలాంటి ఆటంకాలు అవరోధాలు కలగకుండా చూసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో హుజురాబాద్ ఇన్ఛార్జ్ ఏసీపీ శ్రీనివాస్ జి, హుజురాబాద్ టౌన్ సీఐ కరుణాకర్, హుజురాబాద్ rural CI పులి వెంకట్, జమ్మికుంట సిఐ రామకృష్ణ, జమ్మికుంట రూరల్ సిఐ లక్ష్మీనారాయణ, మున్సిపల్ కమిషనర్ కేసారపు సమ్మయ్య, ఎలక్ట్రిసిటీ AE Srinivas, fire officer Srinivas, medical officer Zarina, ఇరిగేషన్ AE కీర్తి తదితరులు పాల్గొన్నారు.